దేవుని వాక్యాన్ని చదువుకుందాం. రెండవ సమూయేలు ఇరవై రెండవ అధ్యాయము ఏడవ వచనము చదువుకుందాం. నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని, నా దేవుని ప్రార్థన చేసి తిని, ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను, నా మొర్ర ఆయన చెవులలో జొచ్చెను. దేవాది దేవునికి స్తుతి కలుగునుగాక. అద్భుతమైన దేవుడు, ఆశ్చర్య కార్యాలు, సూచక క్రియలు, మహత్ కార్యాలు చేసే మన దేవునికి నిత్యము కృతజ్ఞతాస్తుతులు చెల్లించు బద్ధులమై ఉన్నాం. ఎందుకో తెలుసా? భక్తుడు ఆయన సన్నిధానంలో కూర్చున్నాడు. కూర్చొని తన ఆలయంలో కూర్చొని అడుగుతున్నాడు. దేవుని సన్నిధికి వెళ్ళి ఆయన ఆలయంలో ఈ రీతిగా ప్రార్థన చేస్తున్నాడు. నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని, నా దేవుని ప్రార్థన చేసి తిని. చూడండి, శ్రమలో నీవు దేవునికి మొరపెడుతున్నావా? దేవునికి ప్రార్థన చేస్తున్నావా? ఆయన మందిరానికి వెళ్తున్నావా? తరచుగా ఆయన మందిరానికి వెళ్తున్నావా? దినదినము ఆయన సన్నిధిలో ఆయనతో సహవాసం చేస్తున్నావా? శ్రమలలో దేవుని సన్నిధికి మనం వెళ్తున్నప్పుడు ఏమవుతుందంటే శ్రమలు విడిపించబడతావు, బాధలు తొలగిపోతాయి, వ్యాధులు తొలగిపోతాయి, పేదరికం తొలగిపోతుంది. భక్తుడి యొక్క తీర్మానం చూడండి. మరి నీవు నువ్వు కూడా నీకు అనేకమైన శ్రమల్లో ఉన్నావా? అనేకమైన ఇబ్బందుల్లో ఉన్నావా? కష్టాల్లో ఉన్నావా? ఎవరు నిన్ను పట్టించుకుంటలేరని కృంగిపోతున్నావా? ఎవరు నాకు సహాయం చేయట్లేరు, ఏంటి నా పరిస్థితి ఇలా అవుతా ఉంది, నేను ముందుకు వెళ్ళగలనా, అసలు నేను బ్రతకగలనా అని ఇలాంటి అనుమానం, ఆలోచన కలిగి బాధపడుతూ దుఃఖిస్తూ ఏడుస్తున్నావా? అయ్యో ఏంటి పరిస్థితులని దేవుని బిడ్డ, నీ కొరకే ఈ శుభవార్త. దయతో ఈ మాటలు ధ్యానించు, విను, అంగీకరించు. దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఎందుకంటే నీవైన బిడ్డవు. నీ ఆయన తన పోలిక చొప్పున మనను చేసుకున్నాడు. మన కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా ఆయన చూసి సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. నీవు కూడా ఆయన సలహా ఎందుకు తీసుకోనకూడదు? ఆయన మీద ఎందుకు ఆధారపడకూడదు? ఆయన వైపు నువ్వు ఎందుకు చూడకూడదు? ఒకసారి ఆలోచించమని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు.
ఏమంటున్నాడంటే, నా శ్రమలో నేను మొరపెట్టి తిని అని మాట్లాడుతున్నాడు. నిజంగా చూడు, నా ప్రార్థన అంగీకరించెను. నిజమే, దేవుడు మన ప్రార్థన అంగీకరిస్తాడు, గుర్తుంచుకోండి. మన ప్రార్థన ఎప్పుడు కూడా దేవుడు మన దేవుడు త్రోసివేసే దేవుడు కాదు. ప్రార్థన అంగీకరించి దేవుడు వెంటనే అద్భుతం చేస్తున్నాడు. మరి నీవు కూడా ఏ విషయంలో భయపడకుండా ఇలా ప్రార్థించుము, వెంటనే అద్భుతం చూడగలుగుతావు. ఏంటి అద్భుతం చూడండి, నలభై తొమ్మిదవ వచనం చదువుకుందాం. ఆయన నా శత్రువుల చేతుల నుండి నన్ను విడిపించెను. దేవునికి స్తుతి కలుగునుగాక. ఆమేన్. చూడండి, ఆయన వెంటనే అద్భుతం చేశాడు. నా దేవుడు నా ప్రార్థన అంగీకరించని భక్తుడు తన తీర్మానం చూడండి. మొట్టమొదటి, నా శత్రువుల చేతుల నుండి నన్ను విడిపించెను. అనేకమైన శత్రువులు నీకు ఉండొచ్చు, అనేకమైన బాధలు కష్టాలు ఉండొచ్చు, కానీ మాట ద్వారా నీవు ఆదరించబడుతున్నావని నేను నమ్ముచున్నాను. ఏమిటంటే నన్ను విడిపించెను అని మాట్లాడుతున్నాడు. చూసారా, దేవుడు విడిపిస్తాడు. విడిపించి వెంటనే అద్భుతం చేస్తున్నాడు. చూడు, నీవు నన్ను హెచ్చించెదవు అంటున్నాడు. ఆయనకు స్తుతి కలుగునుగాక. ఎందుకో తెలుసా? నేను నన్ను విడిపించటానికి ఆయన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారిని తండ్రి అయిన దేవుడు ఈ లోకానికి పంపించాడు. మనల్ని పాపం నుంచి విడిపించాడు, నరకం నుంచి విడిపించాడు, అనేకమైన బాధలు కష్టాల నుంచి విడిపించిన మహాదేవుడు నిన్నెందుకు ఆయన కష్టాలు చేయి విడుస్తాడు? నేను ఆయన పట్టించుకోకుండా ఎలా ఉంటాడు? ఒకసారి ఆలోచన చేయండి. ఆయన నీ కొరకు నా కొరకు చంపబడ్డాడు కదా, సమాధి చేయబడ్డాడు కదా. కాబట్టి నువ్వెందుకు మౌనంగా ఉంటున్నావు? ప్రార్థించు, నీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. భక్తుడి సమస్యకు పరిష్కారం దొరికింది చూడండి. నన్ను విడిపించదా అంటున్నాడు. నీవు నన్ను హెచ్చించదవు అని చెప్తున్నాడు. ఎంత అద్భుతమో చూడు. భయపడకుండా ఇలా ప్రార్థించి చూడుము, వెంటనే అద్భుతం చూడగలుగుతావు. వెంటనే అద్భుతం చూడగలుగుతావు. మళ్ళీ ఆ మాట చదువుకుందాం. నీవు నన్ను హెచ్చించదవు. ఆయనకు స్తుతి కలుగునుగాక. ఒక సమయం పెట్టాడు దేవుడు నీకు. తగిన సమయమున మీరు బలిష్టమైన ఆయన చేతి కింద దీన మనసులై ఉండుడి, తగిన సమయం మిమ్మల్ని హెచ్చించదని అంటున్నాడు. మొదటి పేతురు ఐదో అధ్యాయము ఆరో వచనం రాస్తున్నాడు. నీకు ఒక సమయం పెట్టాడు. ఆ సమయమున దేవుడు నిన్ను హెచ్చించబోతున్నాడు.
కానీ ఇప్పుడే దేవునితో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీవు నన్ను హెచ్చించదవు అంటున్నాడు. నిన్ను హెచ్చిస్తాడు, నీ స్థితిగతులు మార్చేస్తాడు, నీ తలరాతను మార్చేస్తాడు, నీ వారందరూ చూస్తుండగా నిన్ను గొప్ప వ్యక్తిగా చేస్తాడు, నిన్ను ఉన్నతమైన స్థితిలో ఆయన నిలబెడతాడు. ఆయనకే స్తుతి కలుగునుగాక. నాతో కలిసి చిన్న ప్రార్థన చేయమని కోరుతా ఉన్నాను. పరమ తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు బట్టి నీకు స్తోత్రాలు. నా శ్రమలో యెహోవాకు మొరపెట్టుతుని, నా దేవునికి ప్రార్థన చేస్తుని అని భక్తుడు తన ప్రభు ఆలయంలోకి వెళ్ళి ప్రార్థిస్తుండగా అయా మీరు తన ప్రార్థన అంగీకరించారు. ఈనాడు మేము కూడా చిన్న ప్రార్థన చేస్తున్నాం. ఈనాడు అనేకమైన శ్రమలలో ఇక్కడ ఉన్నారు, బాధలలో ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు. తండ్రి, వీరి శ్రమల నుంచి విడిపించండి, వీరి బాధల నుంచి విడిపించండి. చెప్పుకోలేని బాధలు, చెప్పుకోలేని సమస్యలు ఉన్నాయి తండ్రి, వాటిని విడిపించండి. భక్తుని విడిపించిన దేవుడు వీరందరినీ విడిపించండి, వీరందరినీ మీరు హెచ్చించండి, వీరందరినీ ఉన్నతమైన స్థితిలో మీరు నిలబెట్టమని అడుగుతున్నాం. ఇంకెంతమంది అయితే ఈ మాటలు వినబోతున్నారో తండ్రి, వారు అనేకమైన శ్రమల్లో బాధలో ఉండవచ్చు, వారిని మీరు విడిపించండి, వారిని కూడా మీరు హెచ్చించండి. గర్భఫలం ఎదురు కొరకు ఎదురు చూస్తున్న వారి గర్భఫలం దయచేయండి. ఆర్థిక ఇబ్బందుల్లో వారిని విడిపించండి. వ్యాధుల్లో ఉన్న వారిని స్వస్థపరచండి. సమస్యలు ఉన్న వారిని తొలగించండి. అనేకమైన దీవెనలు ఆశీర్వాదాలు వారికి మాకు అనుగ్రహించుమని మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు వందనాలు. యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమెన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వించునుగాక. Amen, amen, amen.